కొత్త నెంబర్ వచ్చిందా, ఎవరిదై ఉంటుందని ట్రూకాలర్లో వెతికేస్తున్నారు. కొంతమంది Truecaller యాప్ వాడటంతో ముందే ఆ నెంబర్ ఎవరిదో పసిగడుతున్నారు. అయితే ధృవీకరించబడిన వ్యాపారాల నుండి సందేశాలను ఫిల్టర్ చేయడానికి Truecaller ఏఐ ఆధారిత సందేశ ఐడీలను పరిచయం చేస్తుంది. ట్రూకాలర్లో ఈ ఐడీలు ప్రీమియం సబ్స్క్రైబర్లకు మాత్రమే పరిమితం చేయకుండా అందరికీ అందుబాటులోకి తెచ్చింది. స్పామ్ టెక్స్ట్లతో నిండిపోయిన ఇన్బాక్స్లోని ప్రామాణిక సందేశాలను ఫిల్టర్ చేయడంలో వినియోగదారులకు సేవలందించాలన్న లక్ష్యంతో Truecaller ఈ రోజు ఒక కొత్త ఫీచర్ను విడుదల చేసింది. Truecaller ప్రకారం ఈ సందేశాలు ఇన్బాక్స్లో ఆకుపచ్చ చెక్ మార్కుతో చూడవచ్చు. Truecaller భారతదేశంతో పాటు 30 ఇతర దేశాలలో సందేశ ఐడీలను ప్రవేశపెట్టినట్లు చెబుతుంది. ముఖ్యమైన వ్యాపార సందేశాలను గుర్తించడానికి, ఎస్ఎంఎస్ ఇన్బాక్స్ స్కాన్ చేయడానికి ఈ ఫీచర్ ఏఐ ఎల్ఎల్ఎంలో ఉపయోగిస్తుంది. ఈ టెక్నాలజీతో ప్రాసెసింగ్ చేయడం వల్ల వినియోగదారు డేటా సురక్షితంగా ఉంటుందని కంపెనీ స్పష్టం చేసింది. ట్రూకాలర్లోని మెసేజ్ ఐడీలు ప్రీమియం సబ్స్క్రైబర్లకే పరిమితం కాకుండా అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఇది ఇంగ్లీష్, హిందీ, స్వాహిలి మరియు స్పానిష్తో సహా అనేక ప్రపంచ, భారతీయ భాషలకు మద్దతుతో ప్రవేశపెట్టబడింది. Truecaller ఇతర ముఖ్యమైన సందేశాలను కూడా గుర్తించి హైలైట్ చేయగలదు. అవి సాంప్రదాయ ఎస్ఎంఎస్ వర్గం వెలుపల ఉన్నప్పటికీ మెసేజ్ ఐడీలు ఏఐని ప్రభావితం చేసే సందేశాలలోని కీలక వివరాలను కూడా గుర్తించి ముఖ్యమైన వాటిని హైలైట్ చేస్తుంది. తద్వారా వినియోగదారుడు వెంటనే స్పందించడానికి వీలు కల్పిస్తుంది.